చింతకాయ టమాటా పచ్చడి చూపిస్తున్నానండి. ఈ చింతొక్కిని ప్రీవియస్ వీడియోలో ప్రిపేర్ చేశాను. మీకు కావాలంటే ఒకసారి ఆ లింక్ ఓపెన్ చేయండి. దీనికోసం నాలుగు టమాటాలు, పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వనిచ్చి పక్కకు తీసుకుందాం. నేను కొంచెం కారంగానే చేసుకుంటున్నానండి ఈ పచ్చడి. మీకు కావాలంటే కొంచెం పచ్చిమిర్చి తగ్గించుకోండి. ఇదే కడాయిలో ఇంకో స్పూన్ ఆయిల్ వేసి ఈ టమాటాలు కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి పక్కకు తీసుకుందాం. ఇది కొంచెం చల్లారాక మిక్సీ వేసుకుందాం. పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ వేసి ఒక మూడు చిన్నులపాయలు, మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతొక్కును కూడా ఒక మూడు స్పూన్లు వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ చింతకాయ పచ్చడి దోశలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటే చింతొక్కుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు పచ్చడి. సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కదా చింతొక్కు ప్రిపేర్ చేసేటప్పుడే. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మరలా అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను. దీనికోసం రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి పోపు రెడీ చేసుకుంటున్నాను. ఈ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. Tasty Chintakaya pachadi ready. Please like, subscribe my channel. Thanks for watching.